మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నూతన భవనం ఏర్పాటు ప్రారంభోత్సవానికి స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు Adluri Laxman Kumar గారు రావడం జరిగింది. వారి చేతుల మీదుగా నూతన భవన ప్రారంభోత్సవం జరిగింది. గౌరవ Adluri Laxman Kumar గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. పవిత్ర గోదావరి నది తీరాన కొలువైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ధర్మపురి దేవస్థానం సమీపంలో మొట్టమొదటిసారిగా జగతి ప్లే స్కూల్ను ప్రారంభించి ఒక సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంలో కార్పొరేట్ స్థాయిలో ధర్మపురిలో విద్యను అందించాలనే ఉద్దేశంతో అతి తక్కువ ఫీజులతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు తక్కువ ఫీజుతో విద్యను అందిస్తూ ఉన్నతమైన విద్యను అందించాలనే ఒకే ఆలోచనతో స్కూల్ స్థాపించడం జరిగింది. మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. మాకు సహకరించినటువంటి తల్లిదండ్రులు, విద్యార్థులు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా పాఠశాలలో అనేక రకాలైనటువంటి ఆట వస్తువులు కానివ్వండి, అదేవిధంగా వివిధ రకాల యాక్టివిటీస్తో ఇక్కడ స్కూల్లో పిల్లలకు విద్యను అందించడం జరుగుతుంది. అదేవిధంగా మా దగ్గర క్వాలిఫైడ్ టీచర్స్, అనుభవజ్ఞులైనటువంటి క్వాలిఫైడ్ టీచర్లచే విద్యను అందిస్తూ మొదటిసారి ధర్మపురిలో ప్లే స్కూల్ను స్థాపించి మంచి విద్యను అందిస్తున్నాం. మాకు సహకరించవలసిందిగా తల్లిదండ్రులను అందరినీ కూడా కోరుతున్నాం.